హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Day 3 of AmmagariIllu. So లేచేసాము, brush చేసేసాము తొందరగానే. మా అమ్మ లేసేటప్పటికి బట్టలు కూడా ఆరేసేసింది. నాకేం పని లేదనమాట. మా అమ్మ ఇప్పటికే 2 రౌండ్లు వచ్చి తిట్టేసిపోయింది తినడానికి. మేము ఇంకా వరుసగా పోతా ఉన్నాం పొలదాం కానీ. సో వచ్చేసేయండి, పోయి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయంట. ఇంకేముంటాయి తినేది. బాను
అసలు బాగా వచ్చారు కొంచెం.
బోండాలు అయిపోయినాయంట, ఉట్టి దోశలు ఉన్నాయంట. ఇంకా పోయి చూస్తే తెలుస్తుంది అడేమే ఉన్నాయి మా కోసం.
ఉట్టి దోశలా?
మా అమ్మ ఏమి ఎత్తి పెట్టిందో, నా దేశం మా అమ్మ ఏమి ఎత్తి పెట్టిండదు. ఏమైనా ఎత్తి పెట్టన్నామంటే వచ్చి తినాలి కదా, త్వరగా లేయాలి అంటది. మాకంటే మా అమ్మ కస్టమర్స్ ఇంపార్టెంట్ అనమాట. ఇదిగోండి అమ్మ దోశ వేస్తా ఉంది.
టైం ఎంత?
ఇది పెడుతుంది మా.
ఇప్పుడు నాష్టా చేయాలా? కరేజా?
క్షమించు మా, క్షమించు. సరే అండి, ఇంకా తినేసి వస్తా. తెచ్చేసుకున్నాం గాయస్. తెచ్చుకొని మా పెద్ద అబ్బాయికి ఏమో బోండా కావాలంటే బోండాలు అయితే అయిపోయినాయి. మేము ఇప్పుడు లేచినాము, ఆల్మోస్ట్ టైం 10:30 అవుతుంది. అలాగే మా చిన్నోడేమో గుడ్డు దోశ తింటాడు. గుడ్డు దోశలు అయితే ఎన్ని కావాలైనా ఉన్నాయి, దోశ ఉంది, బోండాలు వడలు అవన్నీ అయిపోయినాయి అనమాట. మా అమ్మ ఏమైనా ఎత్తి పెట్టమంటే అని చెప్తుంది, మా చరిత్రలో లేదు ఎత్తి పెట్టేదట. యాక్చువల్గా మా అమ్మ ఎత్తి పెట్టదు, అమ్మేస్తుంది అనమాట. కస్టమర్సే ముఖ్యం మా అమ్మకి, తర్వాత మేము.
ఏమి నీకేం కావాలా?
వాడికి వడ పెడుతున్నానన్న, వాడికి గుడ్డు దోశ.
నీకురా ఒకటే గుడి దోశ.
వాడు అడిగినప్పుడే వస్తా నేను, అప్పుడు వేయించుకుంటాను. ఇంకా పిల్లకాయలు పెట్టేసి నేను ఆ దోశ తినాలన్నమాట. సరే అండి, తినేసాం గాయస్. తినేసి ఇక్కడికి వచ్చేసాం వేరే ఇంటికి. ఇంకా పిల్లలకి మెడిసిన్ వేయాల భానుకి. ఇప్పుడుతో పోలిస్తే చాలా అంటే చాలా గ్రేట్, వీలైనంత వరకు తగ్గిపోయింది. మెడిసిన్స్ కూడా అయిపోయినాయి, ఇంకొక సెట్టే ఉంది, ఓన్లీ ఇది ఒకటే ఉంది. ఇది వేసిస్తా, మళ్ళీ నైట్కి ఒకటి వేసేస్తే అయిపోతుంది. ఇంకా ఆడికి అయిపోయినట్టేను. మళ్ళీ ఒకవేళ ఇదిగా ఉంది అంటే ఏదైనా మిషన్ టాబ్లెట్స్ పెట్టి ఇంకా చూడటమే అనమాట. సరే గైస్, తినేసాము. ఇంకొంచెంసేపు తినిన వెంటనే పడుకునేది, మళ్ళీ లేచేది, మళ్ళీ తినేది, పడుకునేది, లేచేది, తినేది, పడుకునేది. సో ఇది బేబీస్కి ఎప్పుడు హాట్ వాటర్తోనే ఇస్తున్నాను. హాట్ వాటర్ అంటే మంచిగా అవి చల్లారిపోయాయి అన్నమాట. ఈ విధంగా నేను వేసి పెట్టుకొని నోట్లో నుంచి మళ్ళీ బయటికి తీసావా, ఈ విధంగా కాచి పెట్టి పోసి పెట్టేసుకుంటాను. అయిపోయిన వెంటనే నేను అవే తాగిపిస్తూ ఉంటాను. సరేను, ఇంకా నేను మళ్ళీ కలుద్దాం. ఏం అర్థం కావట్లే, ఏం చేయాలో ఏంటో ఈరోజు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు ఉంటారు. అపోలోకి నా వాయిస్ వినిపిస్తుందా లేకపోతే సరిగా వినిపించట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇన్ కేస్ అడ్జస్ట్ అవ్వండి వినిపించకపోయినా. నేను విఆర్సీ సెంటర్ దగ్గర ఉన్నాను అనమాట. సో యాక్చువల్గా మన నెల్లూరులో మీకు ఐడియానే ఉంటుంది, అపోలోకి అనే ఐడియా ఉందా? ఇదో వెనకాల కనిపిస్తున్నారు కదా అన్న, ఈ అన్న చూస్తే మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంటది ఛానల్ కూడా. అలాగే అక్క, ఇదిగోండి అక్క. సో నేను శుభమస్తు షాపింగ్ మాల్కి వెళ్తూ ఇలా వచ్చానన్నమాట.
సో యాక్చువల్గా నేను ఈ అన్న ఈ అక్క వాళ్ళది నేను ఫాలో అవుతూ ఉంటాను ఛానల్. చాలా బాగుంటాయి వీడియోస్, మీకు తెలుసా? ఇన్ కేస్ మీకు తెలియకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా హార్డ్ వర్కర్ అనమాట వీళ్ళు. చూడండి, ఈ విధంగా ఇక్కడ ప్లాస్టిక్ రిలేటెడ్వి బొమ్మలు అలాంటివి పెట్టుకొని బిజినెస్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంటుంది. అలాగే ఇటువైపు ఏమంటే మనం ఇంట్లో వడియాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని చిన్న చిన్న గ్రోసరీస్ ఉంటాయి కదా, అవన్నీ పార్సల్ చేసి అమ్ముతూ ఉన్నారు. చాలా హార్డ్ వర్కర్స్ అండి. సో నేను అసలు వీళ్ళ గురించి చెప్పడమే ఫస్ట్. వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 2 to 3 lakhs subscribers కూడా ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది వీళ్ళందరినీ మీట్ అవ్వడం నాకు. ఇదిగోండి అప్పు లక్కీ, లక్కీ అక్క. ఈ అన్న పేరు నాకు తెలుసు, శ్రీనివాస్ కదా అన్న పేరు.
అపోల్ అపోల్
అప్పోల్ అన్న పేరు. వీళ్ళిద్దరిని కలిసి మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. నేను ఇది ఎక్కడంటే మన విఆర్సి ఉంటుంది కదా, విఆర్సికి ఇటువైపు ఇక్కడ క్రిస్టియన్ టాటూ ఏమంటారు స్టాచ్యూ ఉంటుంది చూడండి. దీని ఏదో పేరు అంటారు అబ్బా, మర్చిపోయాను.
Jesus touch.
ఆహా, ఇంతకుముందు అది ఓల్డ్ నెంబర్ 1 ఏదో ఎక్కడో ఉంది, అదేదో ఉంది. సో దాని పేరు మర్చిపోయాను అక్కడ అనమాట. వీళ్ళందరూ కలిసి మీట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. నేను ఎవరైనా మీరు కూడా ఖచ్చితంగా ఎక్కువ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క వాళ్ళు చాలా కామెడీగా చేస్తారు, నాకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే వ్లాగ్స్ కూడా చాలా బాగుంటాయి. వేరే అక్కకి కూడా హెల్త్ బాగాలేదంట పాపం, మీతో మాట్లాడడానికి అక్క వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. వెరీ హార్డ్ వర్కర్ అనమాట. చూసారా, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి వీళ్ళతో మాట్లాడుతుంటే. నాకైతే నిజంగానే చాలా హ్యాపీగా ఉంది, అంతే కదా మన యూట్యూబర్స్, అందులో మన యూట్యూబర్స్ Nellore యూట్యూబర్స్ తో మాట్లాడి వాళ్ళ గురించి లైట్ వెనకాల లైట్ డిస్టర్బెన్స్ గా ఉందబ్బా. అంటే డే టైం అయితే అనుకోవచ్చు, నైట్ టైం కదా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. వీళ్ళందరినీ మీట్ అయ్యి వీళ్ళతో మాట్లాడుతుంది. ఇంకా మన నెల్లూరులో వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. సో మనకి దగ్గరలో ఎక్క వాళ్ళు ఉన్నారు, ఎక్క వాళ్ళతో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. సరే అండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బాయ్ అండి. అన్న హాయ్ చెప్పునా.
హాయ్, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అన్న వాళ్ళ ఛానల్, ఈ అన్న వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా.
Jobless women.
ఈ అన్న వాళ్ళు చాలా బాగా కామెడీ చేస్తున్నారు, మంచిగా సపోర్ట్ చేయండి అందరూ. Okay, thank you so much అండి.
Thank you so much, thank you so much. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. job less women అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ ఆదరిద్దాం, మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాం.
అందరూ ఎదగాలి, అందరిలో మనము ఎదగాలి. సో అందరికీ thank you so much అండి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరిని మీట్ అవ్వడము. బాయ్ బాయ్ అండి, thank you so much.
Okay, bye bye.
ఇదిగోండి గైస్, వాళ్ళని కలిసేసి నేను శుభమస్తుకి వెళ్తా ఉన్నా షోరూమ్కి పోయి ఏదన్నా బట్టలు తీసుకుందామని. సరే తీసుకు ఓకే గైస్, ఇంకా అందరికీ bye, thank you so much. ఇలాగే చూస్తూ ఉండండి. Bye bye.